రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పెండింగ్ చలాన్ల విషయంలో కీలక వ్యాఖ్యలు చేసింది హైకోర్టు. వాహనదారులను చలాన్లు చెల్లించమని బలవంత పెట్టొద్దని ఆదేశించింది. బైక్ కీస్ లాక్కోవడం, వాహనాన్ని ఆపేయడం లాంటివి చేయొద్దన్న పోలీసులకు సూచించింది. వెహికల్ ఆపినప్పుడు స్వచ్ఛందంగా చలాన్లు చెల్లిస్తే పోలీసులు వసూలు చేయొచ్చని తెలిపింది. వాహనదారులు ఇష్టపడకపోతే చట్ట ప్రకారం నోటీసులు ఇవ్వాలని పోలీసులను ఆదేశించింది. ఇక బలవంతంగా ట్రాఫిక్ పోలీసులు చలాన్లు వసూలు చేస్తున్నారంటూ దాఖలైన పిటిషన్పై విచారించింది హైకోర్టు. పెండింగ్ చలాన్ల విషయంలో కీలక వ్యాఖ్యలు చేసింది హైకోర్టు. వాహనదారులను చలాన్లు చెల్లించమని బలవంత పెట్టొద్దని ఆదేశించింది. బైక్ కీస్ లాక్కోవడం, వాహనాన్ని ఆపేయడం లాంటివి చేయొద్దని పోలీసులకు సూచించింది. వెహికల్ ఆపినప్పుడు స్వచ్ఛందంగా చలాన్లు చెల్లిస్తే పోలీసులు వసూలు చేయొచ్చని తెలిపింది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ అజయ్ లైవ్ ద్వారా అందిస్తారు. అజయ్, చలాన్లపై హైకోర్టు ఆదేశాలకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
జ్యోతి, వాహనాలపైన పెండింగ్ చలాన్లకు సంబంధించిన విషయంలో పిటిషన్ హైకోర్టులో దాఖలైంది. దానికి సంబంధించిన వాదనలు జరుగుతున్న క్రమంలో హైకోర్టు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. దాంతోపాటు ట్రాఫిక్ పోలీసులకు కొన్ని ఆదేశాలు జారీ చేసింది. మెయిన్ గా పెండింగ్ చలాన్ల వసూళ్ల విషయంలో కొంతవరకు పోలీసులు బలవంతంగా డబ్బులు వసూలు చేసే ప్రక్రియకు తెరలేపుతున్న సిట్యువేషన్ చాలా వరకు మనం గమనిస్తుంటాం. హైదరాబాద్ రోడ్ల పైన వివిధ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లకు సంబంధించిన పరిధుల్లో ట్రాఫిక్ పోలీసులు ఎక్కడికక్కడ రోడ్డు పైన వాహనాన్ని నిలపడము, నిలిపిన తర్వాత ఆ వాహన నెంబర్ పైన ఎన్ని చలాన్స్ ఉన్నాయని చెక్ చేయడం, చెక్ చేసిన తర్వాత ఒకవేళ ఆరు వేల రూపాయల చలాన్లు ఆ వాహనం పైన ఉంటే కనీసం రెండు వేలు లేదా మూడు వేలు అన్నా కట్టండి అంటూ బలవంతంగా వసూలు చేస్తున్న సిట్యువేషన్ ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం. సో వీటన్నిటిని బేస్ చేసుకుని హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ వాహనదారుల నుండి పెద్ద మొత్తంలో కూడా బలవంతంగా పెండింగ్ చలాన్ల వసూళ్ల ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి దీనికి చెక్ పెట్టాలి అంటూ దానిపైన పిటిషన్ దాఖలైన క్రమంలో దానిపైన వాదనలు, పిటిషన్ సంబంధించి విజయ్ గోపాల్ వాదనలు వినిపించారు. మెయిన్ గా వాహనాన్ని నిలిపినప్పుడు అసలు వాహనదారుడి అనుమతి లేకుండానే ట్రాఫిక్ పోలీసు కీ బండికి సంబంధించిన తాళాలు తీసుకోవడము, దాంతోపాటు కొంతవరకు దుర్భాషలు ఆడడము, కొంత రఫ్ గా బిహేవ్ చేయడము, వాహనాన్ని సైడ్ కి పెట్టి మొత్తం కూడా ఇబ్బందులకు గురి చేస్తున్న సిట్యువేషన్ ఉంది కాబట్టి తగదు. అంటే ఆ రూల్ ప్రకారము ఇటు ఆ లీగాలిటీ ప్రకారము ఎవరు అయితే వాహనం పైన పెండింగ్ చలాన్స్ ఉంటాయో వాళ్ళకి నోటీస్ సర్వ్ చేయాలి. నోటీస్ సర్వ్ చేసిన తర్వాత పెండింగ్ చలాన్ సంబంధించిన వ్యవహారంలో చర్యలు తీసుకోవాలి. అంతేగాని బలవంతంగా అంటే వాహనదారుని వద్ద డబ్బులు లేకపోయినా కూడా వాహనదారుడు అవసరమైతే అప్పు చేసి అక్కడ పెండింగ్ చలాన్ని కాస్తైనా పే చేసిన తర్వాతనే వాహనం ఇస్తున్న సిచ్యువేషన్. అంటే ఇంత బలవంతంగా పెండింగ్ చలాన్లని వసూలు చేయాల్సిన అవసరం లేదు అంటూ విజయగోపాల్ వాదనలు వినిపించిన దానికి హైకోర్టు కూడా ఇటు ట్రాఫిక్ పోలీసులకు కొన్ని కీలకమైన ఆదేశాలు చేసింది. ఎట్టి పరిస్థితుల్లో వాహనదారుడికి ఆ ఇబ్బంది పెట్టే ప్రక్రియకి తెరలేపొద్దు, వాహనదారుని వద్ద బలవంతంగా వసూళ్లకు పాల్పడొద్దు. ఒకవేళ ఆ వాహనం పైన పెండింగ్ చలాన్లు ఉంటే అవసరమైతే నోటీస్ సర్వ్ చేసి నోటీస్ సర్వ్ చేసిన తర్వాత లీగల్ గా చర్యలు తీసుకోవాలి. కానీ వాహనాన్ని రోడ్డు పైన నిలిపిన తర్వాత అక్కడే వసూలు చేయాలి, అక్కడే డబ్బులు కట్టాలి అంటూ వాహనదారుణ్ణి ఇబ్బంది పెట్టొద్దు అంటూ ఆ హైకోర్టు ట్రాఫిక్ పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. సో ప్రస్తుతం ఎక్కడ చూసినా కూడా పెండింగ్ చలాన్లకు సంబంధించిన వ్యవహారం ఒక హాట్ టాపిక్ గా మారింది. ఎక్కడ పడితే అక్కడ రోడ్డు పైన వాహనాల్ని నిలిపి కొంత మేరకు వాహనదారుల్ని ట్రాఫిక్ పోలీసులు ఇబ్బందులకి గురి చేస్తున్నారు అనే ఆ కంప్లైంట్స్ ఎక్కువగా తెరపైకి వస్తున్న క్రమంలో ఈ పిటిషన్ పైన సుదీర్ఘంగానే హైకోర్టులో వాదనలు జరిగిన తర్వాత హైకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేయడంతో పాటు ఈ విధంగా పెండింగ్ చలాన్లు ఉన్నప్పటికీ కూడా పర్టికులర్ వాహనదారుల్ని రోడ్డు పైన నిలిపి చలాన్లు కట్టాలి అంటూ ఇబ్బందులు పెట్టొద్దు, అటు ఇష్టపూర్వకంగా డబ్బులు కడితే తీసుకోవాలి తప్ప ఇబ్బంది పెట్టే ప్రక్రియ చేయొద్దు. దాంతోపాటు ఒకవేళ పెండింగ్ చలాన్లు ఉంటే నోటీసులు ఇచ్చి దాని తర్వాత చర్యలు తీసుకోవాలి అంటూ కొన్ని కీలకమైన ఆదేశాలు ట్రాఫిక్ పోలీసులకి హైకోర్టు ఇచ్చిందని చెప్పాలి జ్యోతి.